Please subscribe Telugu seven Media.
ధరలు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. కాబట్టి అప్పుడున్న ధర వారి రీత్యా మన కూలి రేట్లు వ్యాపారస్తులతో జాయింట్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం, కూలి పెంచుకోవడం జరుగుతుంది. కానీ గతంలో మనకి డెబ్బై రెండు ముందు అలా ఉండేది కాదు. ఇలాగా సంఘంతో సంబంధం లేకుండా, ఈ సంఘంగా లేకుండా, AITC సంబంధం లేకుండా రకరకాల షాపుల్లో పనిచేస్తూ ఎర్రసొక్క లేకుండా పనిచేసే కాలంలో అప్పుడు మన యూనియన్కి సంబంధించి, మన ఏఐటీసీకి సంబంధించి కుంచప్పారావు గారు దీన్ని AITC నాయకత్వం అంతా ఒక సంఘ సంఘంగా ఏర్పాటు చేసి కుంచప్ప కుంచప్పారావు గారి నాయకత్వంలో ఈ సంఘాన్ని కొంతకాలం నడిపించిన తర్వాత మన మార్ని వెంకటరావు గారు సీనియర్ నాయకులు ఆ రోజుల్లో ఆయన యాక్టివ్గా ఉండడం, ప్రతి పోరాటాల్లో కూడా స్పీడ్గా ఉండటంతో అప్పుడున్న కార్మికులంతా కూడా ఆయన్ని ఈ సంఘానికి అధ్యక్షుడిగా ఉండమని చెప్పి నియమించడం జరిగింది. ఈ సంఘాన్ని ఆయన దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర ఆయన ఏకధాటిగా సంఘానికి అధ్యక్షుడిగా పనిచేస్తూ ఐదు వందల యాభై మంది మన సంఘం డివైడ్ అయ్యే ముందు ఐదు వందల యాభై మంది సభ్యులు ఉండేవారు. కానీ ఏదో రకరకాల కారణాల వల్ల, రకరకాల చెప్పుడు మాటల వల్ల కొంతమంది బయటికి వెళ్ళడం జరిగింది. ఆయన మార్ని వెంకటరావు గారు ఎనలేని సేవలు చేశాడు ఈ సంఘానికి. అంటే మన కూలీ రేట్లు పెంచుకోవాలన్నా ఇది వరకు మనకి నైట్ కూలి ఉండేది కాదు. నైటు ఉదయం వచ్చిన తర్వాత సాయంత్రం ఏడింటికో ఎనిమిదింటికో పని ఈ రోజున వెళ్ళిపోతున్నాం మనం. కానీ ఆ రోజుల్లో నైట్ పన్నెండు అయినా ఒంటి గంట అయినా తెల్లవారులైనా సరే బజార్లో అరుగుల మీద పడుకున్న లారీలు వస్తే దింపే పరిస్థితి ఉండేది. ఆనాడు ఉన్న పరిస్థితుల్లో కార్మికులంతా కూడా వాళ్ళందరితో కూడా ఆలోచించి మనం నైట్ కూలి నైట్ వస్తే రూపాయికి అర్ధ రూపాయి ఎక్స్ట్రా ఇవ్వాలి, లేదంటే పగలు దింపుతామని చెప్పి ఆ రోజు మధ్యలో పెట్టడం వల్ల నైట్ కూలి కూడా రూపాయికి ముందు పావలా పెంచడం జరిగింది. అలా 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 మనకి తెలుసు, కొంతమందికి తెలిసి వరకు రూపాయికి అరవై పైసలు కూడా చేసిన రోజులు ఉన్నాయి. నేను కూడా పనిచేశాను పెచ్చుకూల్లో, నైట్ కూల్లో. అలాగే బస్తాకి మనకి వంద కేజీల బస్తాకి ఒక రేటు, నలభై కేజీలు యాభై కేజీల బస్తాకి ఒక రేటు గతంలో ఇచ్చేవారు. అలా కాదు, మాకు నలభై నలభై కేజీలు కాంచి బస్తా వరకు ఒకటే రేటు ఉండాలని చెప్పి ఆ రోజు కూడా ఆ రేట్లు కూలి ఒకే రేటు నిర్ణయించడం కూడా జరిగింది. ఇలా రకరకాల సమస్యలు ఎన్నో ఉన్న ఆ సమస్యలన్నీ కూడా అప్పుడు కార్మికులు కూడా ఏదైతే
ప్రధానంగా కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం సాధించుకున్నాం. ప్రధానంగా AITC పంతొమ్మిది వందల.
ఏర్పడిన AITC నూట ఐదు సంవత్సరాలు జరుగుతుంది.
అక్కడ డిస్టర్బ్ చేసాడు.
నూట ఐదు సంవత్సరాల చరిత్రలో
మళ్ళీ ఆన్లైన్ తెస్తే లైన్ తీయరా.
అంటే మీరు రా- మీరు మాకు సంబంధం లేదు. సంతకాలు లేవా? అంటే సరిగ్గా రాలేదు మీరు ఎవరును. చాలా జూమ్ చేయనా?
కూడా మనకు ఆదాయం బయట నుంచి రావట్లేదు, వ్యాపారస్తుల నుంచి కానీ మన నుంచి. ఆ విధంగా అసంఘటిత రంగంలో పనిచేస్తున్న ముఠా కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అది కాకుండా ఈ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పదకొండు సంవత్సరాల కాలంలో మా యొక్క కార్మిక చట్టాలని మార్పు చేయడం కోసం ఎవరు ప్రయత్నం చేస్తూ నలభై నాలుగు చట్టాల్లో ఇరవై తొమ్మిది చట్టాలని రద్దు చేసి నాలుగు కోట్లు చేయడం జరిగింది. దాన్ని కూడా అమలు చేయడం వల్ల దాంతో
ఉన్నాయి, వస్తుంది, పుస్తకం వస్తుంది.
రద్దు చేయడం చాలా బాధాకర విషయం. మనం పద్దెనిమిది వందల ఎనభై ఆరులోనే చికాగో నగరంలో పోరాటం చేసి ఎనిమిది గంటల పని నుంచి వస్తే ప్రపంచవ్యాప్తంగా దాన్ని అనుభవిస్తున్నాం మనం. ఎనిమిది గంటల పనిదినం కూడా మనకి భారం అయిపోతుందని దాన్ని తగ్గించాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అన్ని కూడా ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా బ్యాంకులు కానీ, ఇతర ఆఫీసులు కానీ, టీచర్స్ కానీ వాళ్ళు పనిచేసే రోజు ఆరున్నర ఏడు గంటల పనే. మనమే ముఠావాళ్ళమే రోజు పది గంటలు పనిచేస్తున్నాం. ఉదయం తొమ్మిదింటికి వస్తున్నాం, నైట్ ఎనిమిది దాకా పనిచేస్తున్నాం. ఆ విధంగా మనం పనిచేస్తున్న సందర్భంలో ఆ యొక్క చట్టాల మార్పు వల్ల రోజుకి పన్నెండు గంటల నుండి పద్దెనిమిది గంటల పద్నాలుగు గంటలు పనిచేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం కన్నా ముందు పన్నెండు గంటలు పనిచేయడం కోసం ఒక జీవో తీసుకురావడం జరిగింది. దాని మీద కూడా మనం వ్యతిరేకించడం జరిగింది. అయినప్పటికీ జీవో అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఏవైనా కార్మిక వర్గం మీద కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు దాడులకు పూనుకుంటుంది. దాని మీద పెద్ద ఎత్తున అన్ని సంఘాలు అంటే AITC, సిఐటి, ఐఎఫ్టియు కేంద్ర స్థాయిలోను రాష్ట్ర స్థాయిలో కలిసి ఉద్యమం చేయాలని పరిస్థితి చేస్తున్నారు కూడా ఆల్రెడీ. అయినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ దాడులు మాత్రం తగ్గట్లేదు, ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ విధంగా కార్మిక వర్గానికి మీరు నష్టం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా మన అసంఘటిత రంగంలో పనిచేస్తున్న ముఠా కార్మికులకి, ఇతర కార్మికులకి మరింత నష్టాలు జరిగే పరిస్థితి ఉంది. ఆ ఆ యొక్క పరిస్థితులు ఇచ్చే వర్తకులు కానీ వ్యాపారస్తులు కానీ మనతో కూలి రేట్లు అగ్రిమెంట్ చేయడం కూడా ముందుకు రాకపోవడం కారణం ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానం వల్లే. ప్రభుత్వాలు అనుకూలంగా ఉన్నాయి. ఆ రీత్యా మన జోలికి రావడానికి, మనతో మాట్లాడటానికి వాళ్ళు సిద్ధం కావట్లేదు. అది చాలా రానున్న కాలంలో మరింత ప్రమాదకర పరిస్థితి ఉంటుంది. ఏమైనప్పటికీ మనం మరింత సంఘటితంగా తయారయ్యి మన సంఘాన్ని, ఉన్న సంఘం ఏవైతే ఉందో వంద తొంభై ఐదు మంది మంది ఉన్నారు సభ్యులు, దాన్ని బలోపేతం తీసుకోవడం కోసం, పెంచుకోవడం కోసం ఈ నగరంలో మన సంఘాన్ని సుమారు వచ్చే ఏడాదికి నూట యాభై రెండు వందల మంది మిగతా వాళ్ళు వచ్చేలాగా, అంటే మిగతా వాళ్ళు ఉన్నారు చాలా మంది, మిగతా సంఘాల్లో ఉన్న వాళ్ళు, అసమ్మతి రంగ అసమ్మతి వాదులు ఉన్నారు. వాళ్ళందరినీ మనం ఆకట్టుకుని మన ముఠా మన మేస్త్రులు వాళ్ళతో మాట్లాడి వాళ్ళందరూ కూడా మన వైపు రప్పించుకోవడం ప్రయత్నం చేయండి. ఆ విధంగా మన సంఘాన్ని అభివృద్ధి చేయాలని కోరుతున్నాం. అదే సందర్భంలో ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్న ఉద్యోగ కార్మిక వ్యతిరేక విధానాల మీద పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి మనం సిద్ధం కావాలి. దానికి మనందరం AITC జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఇచ్చే పిలుపుల్ని మీరు అందరూ కూడా అందిపుచ్చుకొని కార్యక్రమంలో పాల్గొనాలి. ఇప్పటికే మన ఏలూరులో చేసే కార్యక్రమంలో మీ సంఘం నుంచి బాగానే పార్టిసిపేషన్ ఉంటుంది. దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేయాలి. దాంతోపాటు ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్న ఓన్లీ ఉద్యోగ కార్మిక వ్యతిరేకం కాకుండా ప్రజా వ్యతిరేక విధానం కూడా అమలుస్తున్నాయి. ఎందుకంటే మనం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో సుమారు మూడు వందల అరవై ప్రభుత్వ రంగ పరిశ్రమలు కానీ అలాగే సంస్థలు కానీ ఏర్పాటు చేసుకుంటే గత పదకొండు సంవత్సరాల కాలంలో వాటన్నిటినీ బిఎస్ఎన్ఎల్ కానీ, ఎల్ఐసిని కానీ, బ్యాంకులను కానీ, అలాగే బొగ్గుని, రైల్వేని అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కేంద్రంలో ఉన్న మోడీ, అమిత్ షాలు అమ్ముతుంటే ఆదాని, అంబానీలు ఈ యొక్క పరిశ్రమలు కూడా కొనుక్కుంటున్నారు. ఆ విధంగా ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ అవుతే రానున్న కాలంలో మన బిడ్డలు చదువుకున్నా సరే ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు లేకుండా పోతున్నాయి. దాని మీద ప్రభుత్వ రంగ సంస్థల్ని హామీలు ఏ ఒక్కరు కూడా అమలు చేయట్లా. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులోనే నాకు అధికారం ఇస్తే సంవత్సరానికి రెండు కోట్ల మందికి ఉద్యోగం చేయడం కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అధిక ధర అరికట్టని చెప్పినప్పుడు ఏ అరికట్టలేదు ఆకాశాన్ని. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం ఏ ఏ ఒక్క హామీని అమలు చేయబోగా మత రాజకీయాలు చేస్తూ ఈ దేశాన్ని విచ్ఛిన్న వైపు ముందుకెళ్తూ మనలో ఉన్న మూఢ విశ్వాసాన్ని, మత నమ్మకాల్ని తీసుకొని.
దాడిని ఎక్కువ పెట్టాడు. ఈ దేశంలో అత్యధిక శాతంగా ఉన్న శ్రమజీవుల్ని, వాళ్ళ శ్రమశక్తిని కారు చౌకగా కార్పొరేట్ శక్తులకు దోసి పెట్టడానికి అవసరమైనటువంటి మార్పులు తీసుకువచ్చాడు. దానిలో భాగమే ఈరోజు నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చారు. ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల మనం వంద సంవత్సరాలకు పైగా
దేశం నుండే సంపద, ఈ దేశం నుండే సదుపాయాలు సౌకర్యాలు ప్రజలందరికీ కలగాలని, అందరికీ ఈ దేశ ఆర్థిక ఫలాలు దక్కాలని చెప్పి ఆనాడు పోరాటం చేశారు కార్మిక వర్గం. అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అనేక చట్టాలు చేయించుకోగలిగారు ప్రభుత్వాల ద్వారా, పాలక వర్గాలతో. నలభై నాలుగు కార్మిక చట్టాలు తెచ్చుకున్నారు. దాంతోపాటు ఈ దేశానికి స్వాతంత్రం తేవడంలో కూడా కార్మిక వర్గం ప్రధాన భూమిక పోషించారు. కానీ ఆ ఫలాలు ఈ దేశంలో ఉండే కార్మిక వర్గానికి కానీ పేద వర్గాలకు కానీ అందిన దాఖలాలు లేవు. కేవలం డెబ్బై శాతం సంపద, ఈ దేశంలోని డెబ్బై శాతం సంపద అతి తక్కువ మంది చేతిలో, కార్పొరేట్ చేతుల్లో, అంటే ఒక ముప్పై ముప్పై ఐదు మంది చేతుల్లో మాత్రమే నిక్షిప్తమై ఉంది. యాభై శాతం సంపదతోటి ఈ దేశం నుండి యాభై శాతం సంపదతోటి పేద మధ్యతరగతి అందరూ వన్ పర్సెంట్ సంపదతోటి యాభై శాతం ప్రజానికి, భారతదేశం నుండి యాభై శాతం మంది ప్రజానీకం ఒక్క శాతం సంపదతో ఈ దేశంలో ఒక్క శాతం సంపదతో జీవిస్తా ఉన్నారు. అంటే ఏంటి, ఆర్థికంగా విపరీతంగా అసమానతలు పెరిగిపోయినాయి. రెండు వేల పద్నాలుగు తర్వాత మరీ దారుణంగా పెరిగినాయి. అంతకుముందు లక్ష ఇరవై ఐదు వేల కోట్లు ఉన్న